హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ క్లైమేట్ గేమ్ కాడికి వచ్చేసాం. మా అక్క గ్రానీ అయితే ఆడుతుంది. ఓకే గైస్, ఓకే గైస్, మా అక్క అయితే ఏదో చెప్పింది. ఓకే గైస్, నాకైతే ఏదో చెప్పింది మా అక్క. నాకు వినపడలే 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 ఏమీ వినపడలే. సరేలే గైస్, మనమైతే ఇప్పుడు ఏం చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం. ముందు స్ప్రింగ్ తిప్పే చేద్దాం. ఓకే గైస్,
పొద్దున ఒకటి చేశాను. ఇవన్నీ అవ్వకముందే ఇంకో గేమ్.
ఓకే గైస్, వాష్ ఇవ్వడం మర్చిపోయాను, సరేలే ఇంకెప్పుడు మర్చిపోను. ఏది ఏది అబ్బా నాకు ఇది వద్దురా, నా స్పీడ్
ఎలా
గుర్తుంది
మనకి
అవునులే. కానీ
మనం స్టార్ట్ చేయకుండా
ఏ ఇక్కడ చూడు, ఏ నాకు ఆడ వన్ స్టార్ పెట్టింది. ఎందుకు నాకు కూడా తెలియదు గైస్. వన్ స్టార్ పెట్టింది నా దగ్గర. చాలా dangerous, so danger, so many danger. Okay guys, సుసాలం సుసాలం. ముందు మనము అయితే వెళ్దాము. ఇక్కడ చూడండి గైస్, ల్యాక్స్ మిలియన్స్ వచ్చేసేటట్టున్నాయి. అన్ని వీడియోలలో చెప్తున్నాను. ఈ వైట్ డాట్ ఏంటిది గైస్? అన్ని వీడియోలలో నేను చెప్తున్నా, వైట్ డాట్ ఏంటిది? ఇక్కడ మనీ అనే బొమ్మ ఉంటుందా, అక్కడ వైట్, అక్కడ అక్కడ కాయిన్ బొమ్మ ఉంటుందా, అక్కడ వైట్ డాట్ పెట్టా. విన్ అయితే కనుక సరేనా, ఓకేనా? మనం టైట్ అయితే పోవట్లే, చాలా ఎక్కువ అవుతున్నాం. ఓకే గైస్, ఇప్పుడైతే నేను ఇక్కడ పెట్టాను, కనపడుతుందా? కనపడితే చెప్పండి. వైట్ డాట్ ఏంటిదో తీసేసాను. జంప్ బటన్ ఏంటి ఇందాక పని చేయలే, ఏమీ లే గైస్. ముందైతే మనం కిందికి వెళ్తే జంప్ బటన్ పని చేస్తుంది. మనకి టైగర్ ఎక్కడి నుంచి వచ్చిందో అయితే గుర్తులేదు. ఏమన్నా ఎగ్స్ ఓపెన్ చేస్తే వచ్చిందా? ఇందులో చూస్తే ఏమీ రానట్టుంది. మాకైతే ఈజీలో వీడియో తీసిద్దంట. ఓ ప్రాక్టీస్ అంటలే మనకెందుకని, మన గేమ్ కదా మనకు కావాల్సింది. టచ్ చేద్దాం పగిలిపోయిద్ది, టచ్ చేద్దాం పగిలిపోయిద్ది. రాబెట్ట రాబీ రాబీ.
ఇదేంటిది? ఓ రోబోసా? నాకు బాలే, నాకు రాదు, నాకు రాదు రోబోస్, నాకు రాదు. సరేలే గైస్, ఇప్పుడు ఇంకా తక్కువ వింగ్స్ my best worldest wings. ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు అనుకుంటున్నాడా? తను మనోడేలే. ముందు ఏ ఏదో ఒకటి ఆడతా, మీరు కామెంట్ చేస్తే. ఇదైతే అప్లోడ్ అవడానికి ఎంతసేపు పట్టిందని దీని పార్ట్ వన్ ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజులు పట్టింది అన్నమాట దీని పార్ట్ వన్ అయిపోవడానికి. ముందు నేను నెక్స్ట్ వీడియోలో అన్ని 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 వీడియోలు చేస్తా. నెక్స్ట్ వీడియోలో వీడియోలు చేస్తా. ఓకే గైస్, మనం జోక్లు ఆపేసి ఇంకా సీరియస్ మూడ్లోకి వచ్చి గేమ్ మూడ్లోకి వద్దాం. హైఫై గేమర్, మ్యాడీ పోకర్ వాళ్ళ ఛానళ్ళలోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళే నాకు చెప్పారు దీన్ని. ఓకేనా గైస్? వాళ్ళ ఛానల్ అయితే నేను మీ ఛానల్ అతనెవరు? అతని కాడ చాలా రేర్ వింగ్స్ ఉన్నాయి, నేను వెళ్ళి చూడాలి. ఏ అతను వెళ్ళిపోయాడా? అంత రేర్ వింగ్స్ ఉంటాయి అతని కాడ. ఓకేలే అక్క, ఏమన్నా అడిగితే చెప్తాను. నాకు తెలియక ఊరక అన్ని మాట్లాడుతూనే ఉండితే స్టాప్ చేస్తుంది. అందుకని చెప్తున్నాను. ముందైతే మనము వెళ్దాం. సెకండ్ వీడియో చూస్తూ ఉంటే మీకు కన్ఫ్యూజింగ్ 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 అంటే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది పార్ట్ టూ చూస్తుంటే. ఓకేనా? అందుకని చూడమాకండి, నేను చూస్తా, మీరు చూడొద్దు, నాకు అర్థమైద్దా. ముందు మనమైతే వెళ్ళాలి, అదే మనకి మొక్కయ్యాం. తొందరగా వెళ్దాం, స్పీడ్గా పోవాలి. ఫైవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు గైస్ నాకు. అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే మీకు ఒక గిఫ్ట్ ఉంటుంది. మీకు ఎవరికి తెలియదు ఆ గిఫ్ట్. రోబ్లాక్స్లోనే రేర్ గేమ్ ఆడతాను నేను, అది కూడా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తేనే ఆ గిఫ్ట్ ఇస్తాను నేను. ఓకేనా? ఓకే, మనమైతే బైక్ వచ్చేసాం మాటలలోనే.
అలసట. ఇతనే అక్క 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 ఇక్కడ ఇతని కాడ చూడు ఏ వింగ్స్ ఉన్నాయో, చూస్తే షాక్ అయిపోతావు. ఈ వింగ్స్ అంటే తెలుసా? బీబీ జీజీ స్టోర్కి జెడ్ జెడ్ కాడికి వెళ్ళిపోతాం అంతా వింగ్స్. మనం అన్నిటికన్నా స్పీడ్, అన్ని టవర్స్ చివరికి ఇటలీ టవర్ ఉంటుంది కదా ఇందులో, ఆ టవర్ అంటే స్పీడ్ ఇంత మరి తెలుసా? అంత స్పీడోడు. అక్కతో మాట్లాడుతున్నాను, మీతో మాట్లాడుతున్నాను, నాకే అర్థం కావట్లే. ఇదిగో అతని కాడ చూసారా, ఆ పెట్టింది, అది రేరు. ఓకే గైస్, ఇప్పుడైతే నేను చాలా చిన్నగా మాట్లాడబోతున్నా చాలా. ఓకే గైస్, మనమైతే చిన్నగా లేదు పండగ లేదు అన్నట్టు మాట్లాడదాం ఇంకాస్త స్పీడ్గా.
ఈ వాయిస్లో
ఓకే గైస్, ఇప్పుడైతే మనము కాస్త స్పీడ్గా వెళ్ళాలి గైస్, ఎందుకంటే టైగర్, గ్రీన్ లీఫ్, మళ్ళీ ఏంటిదో పాండానో పాండానో ఏంటిదో ఒకటిలే, కానీ మనం ముందు వెళ్ళడమే మంచిది. ఎవరు నువ్వు? ఒరే దీనికి ఏమైనా పిచ్చిలెక్కిందా? ఎక్కుతూ ఉంటే దూకేస్తాడు. ఏమైందక్క వీడికి? ఎక్కుతూ ఉంటే దూకేస్తున్నాడు. కొంపదీసి మళ్ళీ వాడే ఎక్కుతుండు, వాడే దూకేస్తుండు. ఏమైతుందక్క? వాడే ఎక్కుతుండు, వాడే దూకేస్తున్నాడు. ఏంటిదో ఒకటి కానీ ముందు మనం వెళ్దాం. వింగ్స్ జంప్ చేస్తూ ఇప్పుడు చూడండి, నేను తీసుకుపోవట్లే, వీడే వెళ్ళిపోతున్నాడు. ఏ మళ్ళీ జంప్ చేసేస్తున్నాడు, మళ్ళీ ఇంకా కొంచెం దూరం వెళ్తున్నాడు, జంప్ చేసేస్తున్నాడు, మళ్ళీ ఇంకా దూరం వెళ్ళాడు, జంప్ చేసేసాడు. ఏంటి అసలు కింద మరీ జంప్ చేస్తుండు, ఏమవుతుంది ఇతనికి? ఓకే ఇప్పుడైతే బాగానే ఉన్నాడు. వీడికి ఏదో అయింది, నాకు అర్థం కాలే.
ఇందులో నాకు కావాలి, నాకు తీసేసుకో. అది తీసేసుకున్నా. బేస్లో చూసి ఏంటిదో చూస్తూ ఉంటా. మనమైతే కిందికి వెళ్ళిపోదాం. ఒక బాక్స్ ఓపెన్ చేద్దాం. మన కాస్ట్ అంతే అంత. బూస్టింగ్ కోసం అంత టైం వేస్ట్ చేయాల బస్సు. చిట్ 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 తు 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 తా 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 తా. టూ హండ్రెడ్ దాటిపోయాయి ఏంటి? ఇప్పుడు ఎన్ని వస్తాయి? ఇప్పుడు త్రీ హండ్రెడ్ని దాటవు చెప్పానుగా, త్రీ హండ్రెడ్ ల్యాక్ని దాటవని. దూకేస్తే ఇప్పుడు మన కాడికి ఎంత వస్తాయి? యా ఫోర్ ఈ అయ్యా. ఈ వింగ్స్ మాత్రం ఇంకా కాస్ట్ రేరు. ఫోర్ ఈ ఆ వింగ్స్ చాలా కాస్ట్. ఇదిగో ఈ వింగ్ అక్క, ఈ వింగ్స్ రేటు చూడు ఎంత ఎంత రేరు ఈ వింగ్స్. ఫోర్ ఈ అంత రేర్.
అయితే.
అవి లాస్ట్ అండ్ ఫైనల్ వింగ్స్. ఈడ చూడండి గైస్, ఇది వచ్చేసి సిక్స్టీన్ ట్రిలియన్, ten trillion, twelve trillion తెలుసా గైస్? నేను ట్రిలియన్ల దగ్గర ఉన్నా. బిడ్డి డొక్కులో నేను దాటేసా, బిడ్డి డొక్కులో నేను దాటేసా. మనం వెళ్దాం. బిడ్డి డొక్కులో కాబట్టి మనం వెళ్ళాలి. డొక్కులో కాకపోతే నేను వీడియో ఇంకెప్పుడు చేయను. అయ్యయ్యో, బాయ్ గైస్.